మాజీ మంత్రి అమర్నాథ్ ఒక అజ్ఞాని అని టిడిపి రాష్ట్ర కార్యదర్శి లొడగల కృష్ణ అన్నారు. మంగళవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజలు అద్భుతమైన తీర్పు ఇచ్చారన్నారు. మంత్రిగా అమర్నాథ్ ఐదేళ్లు అవగాహన రాహిత్యంతో ఏమి మాట్లాడారో ప్రజలు గమనించారు. అతను ఒక అజ్ఞానిగా అభివర్ణించారు. తన మంత్రిత్వ శాఖను పట్టించుకోకుండా అనకాపల్లి మైనింగ్ మాఫియాకు నాయకుడయ్యారు అని దుయ్యబట్టారు. బడుగు వర్గాల నుంచి విసన్నపేట భూములు దోచుకున్నారు అని ఆరోపించారు. రాష్ట్రానికి పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని అబద్దాలు చెప్పి మోసం చేశాడు. రుషికొండపై నిర్మించిన భవనాలను ఎలా ఉపయోగించాలో ఉచిత సలహాలిస్తున్నారు అని ఎద్దేవా చేశారు. అమర్ చేసిన అక్రమంగా చేసిన అమ్మోనియం నైట్రేట్స్ సప్లైపై సిబిఐ దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు.
గత ప్రభుత్వంలో జరిగిన ఎన్నో రకాల అవినీతి కార్యక్రమాలు జరిగాయి. అందులో ముఖ్యంగా ఈ విశాఖపట్నంకి చెందిన గుడివాడ అమర్ ఒక అజ్ఞానుడు, ఏమీ తెలియని వ్యక్తి. ఒక మంత్రి పదవి ఇస్తే ఏ రకంగా మాట్లాడుతున్నాడో మీరు గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా చూశారు. నిన్న కూడా ఏం మాట్లాడాడు కూడా ఈ రాష్ట్ర ప్రజలకి ఆయన యొక్క అవగాహన రాహిత్యం ఎంతుందో ప్రజలు గమని గమనించారు. ఆయన్ని ఈ రాష్ట్రంలో రోల్ మోడల్గా తీసుకోవాలి అవినీతికి. అందుకే ఈ రాష్ట్రంలో అత్యంత హీనంగా ఓడిపోయిన వ్యక్తి గుడివాడ అమర్. ఎంత అవినీతి పరుడని ప్రజలు నమ్మారో ఈ రాష్ట్రంలో అత్యధికమైన మెజారిటీ తీసుకున్న వ్యక్తి పల్లా శ్రీను గారు. దానికి ముఖ్య కారణం ఈ యొక్క గుడివాడ అమరే. ఈ అమర్ అతను చేస్తున్న IT minister పక్కన పెట్టి ఏదైతే అనకాపల్లి సంబంధించిన అసెంబ్లీ నియోజకవర్గం ఉన్నాడో అవినీతిమయం, గనుల్లో మా అవినీతి, ఏదైనా ఒక మైనింగ్లో లారీ బయలుదేరాలంటే అమర్కి కప్పం కట్టవలసిందే. అంత నీచాతి నీచుడు ఎవడైనా ఉన్నాడంటే గుడివాడ అమర్. విస్సన్నపేట భూమిని అందరికీ తెలుసు. దళితుల దగ్గర నుంచి దౌర్జన్యంగా బలవంతంగా సంతకాలు పెట్టించుకొని వందల కోట్ల రూపాయలు ఆర్జించిన వ్యక్తి ఫోర్ ట్వంటీ గుడివాడ అమర్. అలాగే ఆర్ఈఎస్లో ఆర్ఈఎస్లో సుమారుగా వంద కోట్ల రూపాయల ఉద్యోగాల్లో కుటుంబ సభ్యులు కూడా ఇన్వాల్వ్ అయ్యి దోచుకున్న కుటుంబం ఏదైనా ఉంటే గుడివాడ కుటుంబం. దోచుకోవడం తప్ప ఏమి తెలియని వ్యక్తి. ఒక పక్కన పదమూడు లక్షల కోట్ల రూపాయలు అగ్రిమెంట్లు వచ్చాయి, ఇన్వెస్ట్మెంట్లు వచ్చాయి అన్నాడు. ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ చూడలే. అలాంటి గుడివాడ అమర్ ఈరోజు ఋషికొండ కోసం ఈ రకంగా మీతో మాట్లాడుతున్నాడు. ఈ రకంగా ప్రజలకి అంటే అధికారం వస్తే ఒక రాష్ట్రపతి కోసం భవనం, ఒక గవర్నర్ కోసం భవనం. రాష్ట్రపతి గవర్నర్ గారు మిమ్మల్ని అడిగారా అమర్? ఒక పక్కన రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోయి, ప్రతిరోజు అప్పుల్లోకి వెళ్ళిపోయి, ప్రభుత్వాస్తులు తాకట్టు పెట్టి ప్రభుత్వాస్తులు తాకట్టు పెట్టి కనీసం జీతాలు ఇవ్వలేని పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద గతంలో ఉంటే, అటువంటి సందర్భంలో ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన మీ సొంత అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి మీ అనుయులు అవినీతి అక్రమాలు చేసుకోవడానికి అడ్డాగా ఎవరికి కంటికి కనపడనివ్వకుండా మీరు చేసిన ఆ కట్టడాలు విషయంలో ఎన్నో రకాలైన అవినీతులు జరిగాయి, అక్రమాలు జరిగాయి. ఎలిజిబిలిటీ లేని వ్యక్తులకి కాంట్రాక్టులు ఇచ్చారు, టూరిజం అని చెప్పారు. ఓ పక్కన రాష్ట్రపతి భవనం అంటున్నావు, అదే మంత్రి గవర్నర్ భవనం అంటున్నారు. అదే మీరు మీ మంత్రులే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి మళ్ళీ అధికారంలోకి వస్తే అక్కడ మేము పరిపాలన సాగించవచ్చు, సౌలభ్యం ఉంటుంది. ఒక త్రీ మెన్ కమిటీ పంపించాం, త్రీ మెన్ కమిటీ దీనికి ఇక్కడ ఉంటుంది, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ మేము పరిపాలన చేస్తాం జగన్మోహన్ రెడ్డికి. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ సొమ్ముతో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ప్రభుత్వ సొమ్ముతో, ప్రజల సొమ్ముతో ఈ రోజు ఐదు వందల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న వ్యక్తి. ఒక పక్కన ఎదురుగా మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టాం, వాళ్ళ హయాంలోనే కట్టారు. ఏదైతే ప్రభుత్వ రంగాలు, ఏవేవైతే కేంద్ర ప్రభుత్వ రంగాల సంస్థలు ఉన్నాయో ఆ పర్మిషన్లు ఇచ్చారో సంబంధిత అధికారుల పైన, సంబంధిత కాంట్రాక్టుల పైన, సంబంధిత మంత్రుల శాఖల పైన సిబిఐ దర్యాప్తు చేయాలని మేము తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మా మా ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. అలాగే కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక శుద్ధమైన కార్యక్రమం చేసాం, ఒక మంచి కార్యక్రమం చేసాం, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేసామని పెట్టలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి అనుయుడు ఈ యొక్క గుడివాడ అమర్ ఈరోజు తిట్లు శాపనార్థాలు పెట్టుకునే పరిస్థితిలో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఇతనికి ఏ రకంగా ట్రీట్మెంట్ ఇస్తున్నాడో మీ అందరూ గమనించాలా. అలాగే మీరు నిన్న గంటా శ్రీనివాసరావు గారు వెళ్ళారు, అలాగే గీతమును కూడా చూపించాల్సిందని అంటే గీతం ఒక అత్యున్నతమైన యూనివర్సిటీ. గీతం యూనివర్సిటీని నువ్వు చూపించవసరం లేదు, గంటా గారు కానీ నువ్వు కానీ చూడవసరం లేదు. కొన్ని లక్షల మంది ఈరోజు, కొన్ని కోట్ల మంది గీతం యూనివర్సిటీ కోసం తెలుసు, దాని యొక్క ప్రతిష్టత ఎంతగా ఉంటుందో మీకు కూడా తెలుసు. కొన్ని లక్షల మంది అక్కడ చదువుకున్నారు, కొన్ని వేల వేల మంది కూడా ఉద్యోగాలు తెచ్చుకున్నారు. అటువంటి సంస్థ కోసం నువ్వు మాట్లాడటం కానీ కనీసం ఒక వెంట్రుక ముక్క కూడా కూడా పీకలేవనేది నేను చెప్తున్నాను. కాబట్టి ఈరోజు ముఖ్యంగా రెండే రెండు విషయాలు. ఏదైతే గుడివాడ అమర్ ఇల్లీగల్గా బినామీ కంపెనీలతో అమోనియం నైట్రేట్ సప్లై ఏ రకంగా చేస్తున్నాడు అని దానిపైన సంబంధిత శాఖల చేత దర్యాప్తు చేయాలి. అలాగే ఏదైతే ఋషికొండ ఉందో, ఋషికొండలో ఉన్న ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయో, ఏవైతే వైలేషన్స్ ఉన్నాయో, ఇందులో బ్రైబ్ ఉంది, ఇందులో సెంట్రల్ యాక్ట్కి విరుద్ధంగా ఉన్నాయి, సిఆర్జెడ్ విరుద్ధంగా ఉంది, అలాగే పొల్యూషన్ పెరుగుంది. ఈ అన్నింటి మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని చేస్తామని కూడా మేము తెలియజేసుకుంటూ.